విశాఖ మాధవధార ఫారెస్ట్ కొండను సమయంలో గుర్తు తెలియని కొందరు వ్యక్తులు నిప్పు పెట్టడంతో దట్టమైన పొగ పెద్ద ఎత్తున మంటలు రావడంతో అటుగా వెళ్తున్న గోపాలపట్నం వీఆర్ఓ రవి చూసి సంఘటన స్థలం చేరుకొని ప్రమాదం గ్రహించి అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేయడం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది సంఘటన స్థలం చేరుకొని మంటలను అదుపులోకి తీసుకురావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.
కొంచెం ఆపితే ఇది కొంచెం తడిపితే మనం ఒకటి వేసుకుందాం, అయిపోతుంది.
లేదు, ఇది అంటుకుందంటే కింద వాళ్ళకి నాకు తీసేస్తాడా? ఎందుకంటే మళ్ళీ మేము చెప్పుకోవాలి.
కొద్దిగా ముందుకు వస్తే బాగున్నాను, మొత్తం లెవెల్ అయిపోతుంది.
వస్తాను, ఆగండి ఆగండి. పొగలో తెలిపి ఏం అవసరం లేదు, ఆగిపోతుంది.
ఇది మనం అసిరేట్ చేస్తే ఇది మనకే పెంట.
ఉమ్.
కానీ పర్లేదు, చాలు. ఇలా ముందుకెళ్ళాల. ఏం అవదురా, మనం ఆపేసి అక్కడ అలా కొండలిపోతుంది కదా.
ఆ ఇంటి మీదకి వెళ్తే కరెక్ట్గా వచ్చింది ఇది కూడా.
ఆ డాబా అది కిందకి నుంచి వేరేది ఉంది.
ఉమ్. ఉమ్.
నేను ఇక్కడ గ్రామ వార్డు సచివాలయంలో విఆర్ఓగా పనిచేస్తున్నాను, గోపాలపట్నం మండలం మాధవధార విలేజ్. నా విధుల్లో భాగంగా ఈరోజు ల్యాండ్స్ వెరిఫికేషన్ చూస్తే చూడగా ఇక్కడ మంటలు స్టార్ట్ అయ్యాయి. ఈ మంటలు స్టార్ట్ అయ్యి అలా కొండకు అంటుకుంటుంది. కొండకు అంటుకుని మీ కింద చాలా పెద్ద మాధవధార విలేజ్ అంతా ఉంది. ఇటువైపు అంతా ఎండిపోయిన మొక్కలు, చెట్లు అన్నీ పడి ఉన్నాయి. ఇవి కానీ అంటుకుంటే చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది. నేను వెంటనే ఫైర్ స్టేషన్ వాళ్ళకి ఫోన్ చేసి, మీడియా వాళ్ళకి కూడా ఫోన్ చేసి ఈ విషయాన్ని తెలియపరిచాను. మీడియా వాళ్ళు, ఫైర్ వారు వీళ్ళందరూ వచ్చి దీన్ని ఆపడం ప్రయత్నిస్తున్నారు. ఇంకా అవుతుంది. Okay sir.